హాయ్, హలో, నమస్తే, welcome back to our channel today tomorrow. This is Tanvi. So చూస్తున్నాం కదా, ఇక్కడైతే petrol స్టాక్ లేదు అని అయితే బోర్డులు ప్రతి ఒక్క petrol బంక్ దగ్గర కనిపిస్తున్నాయి. చాలా మంది ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పుడు నాతో పాటు ఒక వ్యక్తి ఉండు, తనతో మాట్లాడదాం. నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు చంద్రయ్య.
ఎక్కడి నుండి వచ్చారు?
ఇక్కడే పాపారాయణ నగర్లోనే ఉంటాను.
ఓకే, ఈ no stock, no petrol, no diesel అని చెప్పి బోర్డులను చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
రాత్రి నుంచి వచ్చి ఇక్కడ కావాలి ఉన్నాము.
నైట్ నుండి వచ్చినారు.
నైట్ నైట్ నైటు ఉదయం పొద్దున్నే 5 గంటలకు వచ్చాను.
నైట్ ఏ టైం నుంచి?
నైటు 12 దాకా ఇక్కడ ఉన్నాను. అసలు డీజిల్ లేదని చెప్పారు. మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయాను.
ఓకే
ఎక్కడెక్కడో బంకులకి వెళ్ళాను, అక్కడ కూడా సరిగ్గా పోయట్లేదు.
ఓకే.
పెట్టుకొని కూడా వస్తుంది. మార్పు అని మేము మార్పు వస్తుంది అనుకున్నాం. కాంగ్రెస్ వస్తే మార్పు వస్తుంది. ఇది మార్పు భలే మార్పు వచ్చేసింది. చాలా మంచిగా మాకు గుణపాఠం మంచిగా నేర్పారు, భలే మంచిగా చేశారు. బాగా మళ్ళీ ఇంకోసారి మంచిగా కోరుకోవాలి మేము. ఈ మార్పు భలే మంచి మంచి మార్పు ఇది.
సో అంకుల్, ఇప్పుడు నాతో పాటు ఇంకొక వ్యక్తి కూడా వచ్చారు. అంకుల్, ఎక్కడ చూసినా కానీ నో స్టాక్, నో బోర్డులు అని కనిపిస్తున్నాయి. ఏంది పరిస్థితి, ఎట్లుంది?
ఈ
ఎందుకంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎన్నో బిజీ బిజీ షెడ్యూల్లో ఎక్కడెక్కడికో వెళ్తాము. కొందరు హాస్పిటల్కి ఎమర్జెన్సీ వల్ల పోవడం జరుగుతుంది. సో ఇట్లా డీజిల్ లేకపోతే ప్రతి ఒక్కరికి ప్రాబ్లమే కదా.
దీనికి పూర్తి
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి వచ్చినాక ఇట్లా ఇట్లా తయారైందమ్మా. ఇంతకుముందు మంచిగా ఉండే, ఏది లే,
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితి ఎప్పుడన్నా వచ్చిందా?
ఒక్క నిమిషం,
ఎప్పుడు రాలే ఇట్లాంటి ప్రభుత్వం, ఎప్పుడు కాలే. కేసీఆర్ ఏదన్నా కూడా ఇట్లాంటి అసలు దరిదాపులో కూడా రానియకుండే, ఎక్కడ ఉన్నా ఇట్లా ముందు చూపుతోన ఇవన్నీ రాకుండా చేస్తుండే.
దీనికి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి నరేంద్ర మోడీ గారు. ఇప్పుడు మెయిన్ లారీ ట్రక్ డ్రైవర్లల్లా సమ్మె చేయడం కారణం అది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ సంబంధం లేదు.
ఓకే.
మెయిన్ దీనికి పూర్తి బాధ్యత నరేంద్ర మోడీ వహించాలి. ప్రతిసారి ఎలక్షన్ వచ్చిందంటే 10 రూపాయలు డీజిల్ తగ్గిస్తా, petrol తగ్గిస్తా అని చెప్పి ఓట్ల గురించి చేస్తాడు. కానీ షోపుటపు తప్ప ఆయన చేసేది ఏమీ లేదు. దేశానికి ఉద్ధరించేది ఏమీ లేదు.
ఏమీ లేదు.
పబ్లిక్ను నడి రోడ్డు మీద, రోడ్ల మీద నిలబెట్టి గరీబ్ హఠావో అన్నాడు, కానీ గరీబులను మొత్తం రోడ్డు మీదకి తీసుకొచ్చి పెట్టాడు. గరీబులకు అసలు బతకాలంటే కష్టంగా ఉంది ఇప్పుడున్న పొజిషన్.
లేదు, రేవంత్ రెడ్డి వచ్చినాకనే ఇట్లా తయారైంది మొత్తం ఇట్లా.
సో అంకుల్, సో చాలా మంది ఎమర్జెన్సీ పర్పస్ కూడా హాస్పిటల్స్ కి వెళ్ళడం జరుగుతుంది కదా.
చాలా చాలా ఇబ్బంది ఉందండి.
సో అలాంటి టైంలో ఇట్లా నో బోర్డ్ petrol పెట్టుకుంటే ప్రాబ్లం అవుతుంది కదా.
నో బోర్డు పెడితే చాలా కష్టం, చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు మేము వెహికల్ ఉంది, మాకు జేసీబీ ఉంది. రాత్రి నుంచి డీజిల్ కోసం కావాలి ఉన్నాం. లాస్ట్కి వస్తే డీజిల్ లేదని చెప్పారు. మేము వర్క్ చేసుకోవాలని మేము ఈఎంఐలు ఎట్లా కడతామండి? మాకు ఎంత ఇబ్బంది అవుతుంది. నడవకపోతే అసలు ఎంత ఇబ్బందిగా ఉంటుంది. నెలకు వచ్చేసి 1,00,000 రూపాయలు కట్టాలా. డ్రైవర్ జీతం వచ్చేసి ఇక 30,000, మామూలుగా ఈఎంఐ వచ్చి 50,000. మా ఇంట్లో ఖర్చులు ఎలాగెళ్తాయి? మేము ఎంత నరకం అనిపిస్తాం ఇట్లా ఉంటే. అసలు దారుణం. అసలు ఈ రేవంత్ రెడ్డి వచ్చిన అసలు ఈ ప్రభుత్వం ఏందో అర్థం కాలేదు మాకు.
ఇంకా అర్థం కాలే. అంటే చాలా మంది మార్పు కావాలని కాంగ్రెస్ ని గెలిపించుకున్నారు కదా.
కాంగ్రెస్ గెలిపించారు. ఈ మార్పు భలే మంచి మార్పు చూపించండి మాకు.
సో ఇది ఈ petrol పంపుది ఏదైతే ఇష్యూ ఇప్పుడు నడుస్తుందో అది స్టేట్ గవర్నమెంట్ అనుకోవచ్చా లేదంటే సెంట్రల్ అనుకోవచ్చా?
మాకైతే తెలియదండి. మేము ఇప్పుడు ఇంతవరకు అయితే కేసీఆర్ ఉన్నంత వరకు అయితే మాకు ఏ ప్రాబ్లం కాలేదు. డీజిల్ కాడ డబ్బులు పెంచిండో పెంచలేదో అది మాకైతే డీజిల్ అయితే అందుబాటులో ఉండేది. ఇప్పుడు అవన్నీ ఏం లేకుండా ఎక్కడెక్కడ నోట్ బోర్డు పెట్టుకుంటే మేము ఏం చేయాలి అసలు? మేము వెహికల్ ఉంది మాకు, ఇప్పుడు జేసీబీ ఉంది. ఆ జేసీబీ ఎలా నడుపుకోవాలి మేము?
ఓకే
అది నడుస్తేనే మాకు వెళ్తుంది, రోజు మాకు గడుస్తుంది.
ఓకే
రోజు ఒక 3000 4000 వస్తేనే డ్రైవర్ మాతో పాటు ఒక డ్రైవర్ ఉంటాడు, ఆ డ్రైవర్కి మాకు వెళ్తుంది. అంతవరకు మేము నడపకపోతే మా డ్రైవర్ కూడా మేము చేతుకుంటా ఇచ్చుకోవాల్సి వస్తుంది.
అవును.
అప్పుడు మాకు ఇబ్బంది అయిపోతుంది.
సో అంకుల్, ఇప్పుడు 2 రోజులకే ఇట్లా పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే ఒక 3-4 డేస్ వరకు ఇదే పరిస్థితి కొనసాగితే పరిస్థితి ఎట్లుంటది?
ఇంకా పరిస్థితి ఏముంది, మేము అన్నీ అమ్ముకోవాలండి. ఇక జనాలంతా ఇక పబ్లిక్ మొత్తం ఇక కొట్టుకొని చావాల్సిందే. ఈ వెహికల్ ఏ దానికైనా నడవకపోతే ఎట్లా ఇబ్బంది అయిపోతుంది, ఎక్కడక్కడ ఆగిపోతాయి. అప్పుడు ప్రాబ్లం ఇంకా ఎక్కువ అయిపోతుంది.
సో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు వస్తున్నారు, ఆ బోర్డు చూస్తున్నారు, రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నాతో పాటు ఒక అంకుల్ ఉండు. సో అంకుల్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంకుల్ ఒక 2 minutes ఇక్కడ రండి అంకుల్. సో ఎక్కడ నుంచి వస్తున్నారు అంకుల్?
కూకట్పల్లి నుంచి.
కూకట్పల్లి. సో అంకుల్, ఎక్కడ చూసినా కానీ ఇంకా no petrol నో స్టాక్ అని చెప్పేసి బోర్డులు కనిపిస్తున్నాయి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఎదుర్కొంటున్నారు?
కష్టమవుతుంది ఫస్ట్ నుంచి, 1వ తారీఖు నుంచి.
ఎందుకంటారు మళ్ళీ?
ఏమో తెలియదు.
సో మీరు
ఇన్ఫార్మ్ చేసి లేదు, చేస్తే బాగుంటుండే.
ఒక 3-4 డేస్ నుంచి ఇట్లానే కంటిన్యూ అయితే పరిస్థితి ఎట్లుంటుంది అంకుల్?
బాగా ఘోరంగా ఉంటుందండి.
ఘోరంగా ఉంది. సో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు చాలా మంది వచ్చి పోతూ ఉన్నారు. సో ఎవరి పరిస్థితి ఉన్నా కానీ ఏదో బోర్డులు చూసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నాతో పాటు ఇంకొందరు ఉన్నారు, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. హాయ్ అండి, మీ పేరు?
Hi madam. కిరణ్ కుమార్.
సో ఎక్కడి నుంచి వస్తున్నారన్న?
ఇక్కడే back side Seshadri Nagar.
Back side. అన్న, నిన్న నుంచి అయితే petrol పంపులు ఫుల్ అయిపోతున్నాయి, మనకు బోర్డులు కూడా కనిపిస్తున్నాయి no petrol నో స్టాక్ అని చెప్పేసి. సో ఇదే విధంగా ఒక 3-4 డేస్ కంటిన్యూ అయితే పరిస్థితి ఎట్లుంటుంది?
పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కానీ, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళేటోళ్ళు కానీ, పిల్లల్స్కి డ్రాప్ చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అట్లా
సో దీనికి ఏమన్నా సొల్యూషన్ కావాలంటే ఎలాంటి సొల్యూషన్ అవుతుంది?
దీనికి as soon as possible government take out చేసుకొని త్వరగా బంక్స్ ఓపెన్ చేసి ప్రజలకు కొంచెము బాగుంటుంది.
ఎందుకంటే చాలా మంది హాస్పిటల్ ఎమర్జెన్సీ ప్రకారంగా కూడా వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇప్పుడు నార్మల్గా జాబ్ చేసే వాళ్ళకంటే ఏదో ఏదో బుక్ చేసుకొని వెళ్ళిపోతాం, కానీ ఎమర్జెన్సీ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కదా.
అవును. అవును. ఎమర్జెన్సీ వాళ్ళకి కూడా ప్రాబ్లం, లైక్ అంబులెన్స్ వాళ్ళకి, లైక్ సీరియస్గా ఇప్పుడు అంత హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి ఈ టైంలో, కాబట్టి వాళ్ళకి కంపల్సరీ అనేది కావాల్సింది.
అవును.
petrol అనేది మెయిన్ కాబట్టి గవర్నమెంట్ తీసుకొని ఇది ఓపెన్ చేయడానికి చూస్తే చాలా బాగుంటుంది. మాకు కానీ మన ఈ హాస్పిటలైజ్ కానీ వీళ్ళందరికీ చాలా బాగుంటుంది.
సో నిన్ననే అన్నారు కదా, నిన్న నుంచి మళ్ళీ petrol తెచ్చుకోవాలి, స్టాక్ పెట్టుకోవాలి అనుకోలేదా మరి?
అది నిన్న వెళ్ళాము, కానీ లైన్ మాత్రం చాలా చాలా ఉంది. ఒక 3-4 మెంబర్స్కి వేస్తున్నారు, మిగతా ఆపేస్తున్నారు.
ఓకే.
పోలీస్ వాళ్ళు కూడా ఎలాంటి వాళ్ళ రక్షణ కూడా మాకేం లేదు.
ఓకే.
సో వాళ్ళు ఓపెన్ చేసి ఒక 3-4 మెంబర్స్ పెట్టేసి ఆఫ్ చేస్తున్నారు.
ఓకే.
కొన్ని బంక్స్లో ట్యాంకర్స్ కూడా వస్తున్నాయి, కొన్ని బంక్స్లో రావట్లేదు. లైక్ నో స్టాక్ petrol అని చెప్పేసి పెట్టేస్తున్నారు.
సో కావాలని నో స్టాక్ ఉందనుకోవచ్చా మరి ఇక్కడ?
ఇప్పుడు అది మనకు తెలియదు. ఇప్పుడు వాళ్ళకి నో స్టాక్ అది ఉందా లేదా అనేది మనకు తెలియదు. వాళ్ళు బోర్డు పెట్టింది మాత్రమే మనకు తెలుసు. అండ్ కొన్ని బంక్స్లో అయితే ఓపెన్ అవుతున్నాయి, దీంట్లో అయితే నో స్టాక్ petrol అని ఉన్నాయి కొన్ని.
Thank you. So ఒక్కసారి విజువల్స్లో చూడండి, ప్రతి ఒక్క బైక్ ఇక్కడ నో స్టాక్ బోర్డ్ చూసి అన్ని రిటర్న్ వెళ్ళిపోతున్నాయి. సో ఇప్పుడు నాతో పాటు ఇంకొందరు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. హాయ్ అండి.
Hi ma'am.
Uncle, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము గుట్ట నుంచి వచ్చాను. నిన్న రాత్రి, ఇవాళ పొద్దున, ఇప్పటికి 4 సార్లు అయ్యింది వచ్చింది. అసలు 4 టైమ్స్ ఇక్కడికి వచ్చాను.
4 టైమ్స్ వచ్చారు ఇక్కడికి.
అసలు petrol లేదు. ఏం ప్రాబ్లం ఏంది అని అంటే ఏం చెప్పట్లేరు. స్ట్రైక్ అది అది అని చెప్తున్నారు. వీళ్ళని అడిగితే వీళ్ళు ఏం చెప్పట్లేరు, మేనేజ్మెంట్ వాళ్ళు
సో రీజన్ ఏం చెప్పట్లేదు.
చెప్పట్లేదు. అంటే స్ట్రైకు, ట్యాంకర్లు స్ట్రైకు ఏదో అని చెప్తున్నారు. కానీ మా మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ప్రాబ్లం కదా మేడం ఇది. ఎట్లా ఇది?
సో ప్రతి ఒక్కరికి ప్రాబ్లమే కదా అంకుల్. మార్నింగ్ లేచినప్పటి నుంచి మనకు బైక్ ఇంపార్టెంట్. ఇప్పుడు చిన్న పాల ప్యాకెట్ కొనడానికైనా కానీ బయటకు వెళ్ళాలంటే బైక్ ఇంపార్టెంట్.
ముందు నుంచి ఏమైనా ఇన్ఫార్మ్ చేసినా కూడా
ఫ్యూయల్ ఉంటేనే మనం బయటకు వెళ్ళగలుగుతాం.
కరెక్టే మేడం. ఇది ఏంటంటే ముందు నుంచి ఏమైనా చేస్తే జనాలకు కూడా ఇట్లాంటివి ఏదైనా అంటే అడ్వాన్స్గా చెప్పాలి. ఇట్లా వీళ్ళు చేస్తున్నారు, స్ట్రైక్ చేస్తున్నారు ఏదైనా చెప్తే మాకు కూడా ఇబ్బంది ఉండదు.
ముందు జాగ్రత్త తీసుకో.
ముందు జాగ్రత్త అన్నా ఏదైనా చేస్తారు. అసలు ఏం రీజన్ లేకుండా ఇట్లా చేయడం అనేది జనాలు, సామాన్య మానవులను మాత్రం మామూలు కాదు, ఒక రేంజ్లో ఇబ్బంది పెడుతుంది. ఏదో గవర్నమెంట్ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేసేది మాత్రం ఇదైతే రాంగ్ డిసిషన్ ఇది. అది స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ అంటే చూస్తేనైతే సెంట్రల్ గవర్నమెంట్ కనబడుతుంది.
ఓకే.
కానీ ఇంత ఇబ్బంది పెట్టడం అయితే ఇది రాంగ్ డెసిషన్ నాకు తెలిసినంత వరకు.
కరెక్ట్ కాదండి.
మీకైనా అది స్కూల్ బస్సులో వాళ్ళు కానీ ఒక్కొక్కరు అయితే పాపం ఇప్పుడు ఏదో పెళ్ళికి వెళ్ళాలన్నారు, కారు ఇప్పటిదాకా ఆగింది నామగడ్డనే, చాలా ఇబ్బంది పడ్డాడు ఆయన.
ఓకే.
దానికి సంబంధించిన వెహికల్ అన్నీ ఉన్నాయి, క్యాబ్ ఏది బుక్ చేసినా బుక్ అవ్వట్లేదు.
ఓకే.
ఇంకా
ఏది ఇప్పుడు క్యాబ్ బుక్ చేసుకోవాలన్నా కానీ దానిలో కూడా డీజిల్ petrol ఉండాలి కదా.
అదే రియల్ ప్రాబ్లం మెయిన్ అదే కదా. ఇప్పుడు ఇంకోటి గ్యాస్ కూడా బంద్ అయిపోయింది. ఏది గ్యాస్ ట్యాంకర్లు కూడా వాళ్ళు కూడా స్ట్రైక్ చేస్తారు. అయితే ఇట్లా ఇట్లా ఏంది అంటే నిత్యావసరాల దానికి అనేది అస్సలు ఇట్లాంటిది ఇయ్యొద్దు.
ఓకే.
మెయిన్ ప్రాబ్లం అది. చూడ్డానికైనా నిత్యావసరాల వస్తువులకు ఏది ఇయ్యొద్దు. మీకైనా మేము చెప్పడం ఇదే కానీ ఎంత ఇబ్బంది అంటే మామూలు కాదు అసలు. స్కూల్ పిల్లల్ని దింపి రావడానికి కానీ ఎవరైనా ఇది చేయడానికి కానీ అది దాని ప్రాబ్లం అయితే ఇదైతే ఈజీగా కనబడుతుంది మేడం ప్రాబ్లం. అసలు మీరు పక్కన బంక్లో వాళ్ళది ఓన్ ట్యాంకర్ అన్నట్టు, పంపుకు అది ఓన్ ట్యాంకర్, వీళ్ళేమో పంపుకు ట్యాంకర్ లేదు వీళ్ళకి, అంటే వాళ్ళ బండి లేదు, వాళ్ళది ఉంది కాబట్టి అసలు మీరు ఆడ లైన్ చూస్తే అసలు అంత ఇబ్బందికరంగా ఉంది.
ఓకే. ఓకే.
ఆడ ఎవరు గంటన్నర సేపు కూర్చుంటే కానీ 1 లీటర్ petrol వస్తలేరు, మళ్ళీ లిమిటెడ్ 1 లీటరే పోస్తున్నారు.
ఓకే.
అది
1 లీటర్ లాంగ్ వెళ్ళాలంటే కూడా 1 లీటర్ సరిపోదు.
అసలు పెళ్ళిళ్ళు మంచి రోజులు ఉన్నాయి. ఈ మంచి రోజులు ఇట్లాంటి వాళ్ళకి, ఎందుకంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి, వాళ్ళని అనుకోకుండా ఇది అవ్వడం వల్ల ఏంది, సరే ఇట్లా ఉంది అంటే ముందు రోజైనా ఏదైనా ఫీల్ చేసి పెట్టుకోవడమా ఇంకోట ఏదో చేసుకుంటారు, కానీ ఇంత ఇబ్బంది పడడం అని అయితే రాంగ్. ఇది నాకు.
Okay uncle. నిన్న ఆల్రెడీ తెలిసిందే ఫ్యూయల్ ఇవన్నీ బంకులను బంద్ అని చెప్పేసి. సో ముందు జాగ్రత్తగా మీరు ఫ్యూయల్ తీసుకోవడం కానీ petrol బాటిళ్ళల్లో తీసుకోవడం జరగలేదా?
జరగలేదు మేడం.
ఎందుకన్నా అంకుల్?
జరగలేదు. ఇక మనకు మాకైతే అవసరం లేదు. పబ్లిక్ మాత్రం కొందరు అనుకుర్రు, ఆ విధంగా చేసిర్రు. కానీ మనమైతే నేను ఏం తీసుకోలేము మేడం.
సో మీకు అవసరం లేదంటే మీరు బండి పైన తిరిగారా అంకుల్?
బండి ఉంది, మాకు ఉంది, మాకు petrol కూడా ఉంది, రెండు బండ్లు ఉన్నాయి, petrol ఉంది.
బండి ఉంది, ఫ్యూయల్ ఉందా మరి?
మనకైతే మనకేం
అంటే ముందు జాగ్రత్తగా మీరు తీసుకున్నారా?
ముందు జాగ్రత్తగా తీసుకున్నామండి.
సో గవర్నమెంట్ ప్రకారంగా వాటర్ బాటిళ్ళలో అక్కడ ఇక్కడ దాంట్లలో ఫ్యూయల్ పోయొద్దు అని చెప్పేసి ఒక రూల్ ఉంది. సో పెట్రోల్ బంక్ వాళ్ళు అది పాటిస్తున్నారు అనుకుంటున్నారా?
పాటిస్తలేరు మేడం, పోస్తుర్రు, పోసిర్రు, పోస్తుర్రు.
పాటిస్తలేరు. అది కరెక్టేనా మరి అంకుల్?
ఇక కరెక్ట్ అంటే వాళ్ళు ఇక పోస్తుర్రు, పోసి అయితే పోస్తుర్రు, ఇక్కడనైతే పోస్తుర్రు.
Thank you uncle.
Thank.